ప్రతి ఆడబిడ్డ బస్సు ఎక్కి రాష్ట్రంలో ఏ ప్రాంతానికి పోవాలన్నా స్వేచ్ఛగా వెళ్లే అధికారం మీకు ఇచ్చామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ బస్సు ఎక్కినా, ఎంత దూరం వెళ్ళినా, జిల్లాలు మారినా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ప్రతి తల్లి అత్తింటిలోని తన కూతుర్ని ఉచిత బస్సులో వెళ్లి చూసి తిరిగి రావచ్చు, పైసా ఖర్చు లేదు.
ఆటో వాళ్ళు ఆలోచించాలి కదా, మేము ఓట్లు వేసాం కదా, మా తరపు మేము కూడా ఓట్లు వేసాం కదా, మేము కనబడట్లేదు మీ ప్రభుత్వానికి? చెప్పండి, మేము కనబడట్లేదు మీ ప్రభుత్వానికి?
ప్రతి కోడలు అత్తతో కలిసి ఉచిత బస్సులో మార్కెట్కి పోయి సరుకులు కొనుక్కొని ఇంటికి పోయే పరిస్థితి వస్తుంది.
ఎవడురా నువ్వు? ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు?
సమాజంలోకి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలలో సర్దుకుపోవాలి. అది మన ఇల్లు కాదు కదా సౌకర్యంగా కూర్చోవడానికి.